గారు మీకు రావణాసురుని రాజ్యాంగం తెద్దాం అనుకుంటున్నా. మొత్తం రావణాసురుని పరిపాలన, రావణాసురుని కార్యాలు, రావణాసురుని వ్యవస్థలు, తర్వాత విష వ్యవస్థలు, విష రాజ్యాంగ పాలన, మొత్తం భూమిని సర్వనాశనం చేసే విధంగా వ్యవస్థలన్నింటిని ఆల్రెడీ అందంగా ఇప్పటికే చాలా వరకు నిర్మితమైనవి. ఇంకా మిగతాది కూడా పూర్తి చేద్దామని నేను కూడా అనుకుంటున్నా వాళ్ళతో కలిసిపోయి, ఆ దుర్మార్గులతో. ఏమన్నా నీకు అట్లే చేస్తే పూర్తిగా ఇంకా రాక్షస పాలననే చేద్దాం అనుకుంటున్నా వాళ్ళతో కలిసి. నీకేమన్నా అభ్యంతరమా?
అది అది వద్దు నాయన, అలాంటిది వద్దు.
నీకేం బాగుంటుందా?
రామరాజ్యాన్ని సృష్టించి ఆ ధో ఆ ధోరణితో ఇంత కష్టాలు నష్టాలైనా ఎంతైనా పోరాడుతూ ఉన్నాము. ఈ యొక్క మన సనాతన ధర్మం ఏదైతే ఉందో లోకం పుట్టినప్పటి నుంచి ఉన్నదాన్ని పోగొట్టుకొని ఈ అసంబద్ధమైనటువంటి పనికిరానటువంటి ఈ రాక్షస రాజ్యాన్ని పరిపాలిస్తామంటే దీనికి అసలు అర్థమే లేదు. అలాంటి పనులు చేయొద్దని నాకు నా మనస్ఫూర్తిగా నేను మీకు చెప్పుకుంటున్నా. మరి మీరు ఆలోచించి ఇక వేరు మార్గాన్ని తీసుకున్నా బాగుంటుంది, కానీ ఈ యొక్క రాక్షస పనులను తగ్గించి చూసుకొని మారాలి అనేటువంటి దాంతో నేను చెప్తున్నాను.
రాక్షస పాలన వద్దా?
మరి
అయితే ఏం కావాలి? రామరాజ్యం కావాలన్నా రా రావణ
రామరాజ్యం కావాలనే మేము ఎంతో ప్రయత్నాలతో ఎట్టి ఎన్ని ఎనీ టైం కూడా అదే ద్వారంలో ఉన్నాం కాబట్టి మీరు దయ ఉంచి ఇటు మరలుతారని నేను కూడా ఆశిస్తున్నా. మరి నువ్వు ఏది
అయితే రేపు నుంచి రామరాజ్య కార్యంలో కార్య కార్యక్రమ నిర్మాణంలో, అంటే రామరాజ్య నిర్మాణంలో మీరు పాలు పంచుకోవడానికి అవకాశం ఉందా? పాలు పంచుకుంటారా?
పాలు పంచుకోవడం రెడీగా ఉన్నాం.
ఇదే వే ఇక్కడ ఇక్కడే వేదికగా మళ్ళీ దాంట్లో అట్లా కాదు ఇట్లా కాదన్న ఆటంకాలు కలిగిస్తారా?
ఆటాల ఆటంకాలు ఏమి ఉండవు. మీరు ఆ ప్రయత్నానికి మీరు వచ్చినట్లయితే మనం అందరం కలిసికట్టుగా
సహకరిస్తారా? రామరాజ్య నిర్మాణంలో పాలు పంచుకుంటారా? లేకపోతే ఇట్నే రావణాసురుని రాజ్యాంగంలో ఇప్పుడు కేంద్రం నుంచి అందరూ.
రామరాజ్.